తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల ఆరో తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. అన్నిటికీ కుదురుబాటు కాలము వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి అయ్యుండుట ఆవశ్యకము. పేతురు గారి ఈ మాటను శృంగారం అనే దేవాలయం దగ్గర బాగుపడినటువంటి కుంటివాడు సందర్భములో ఆయన తెలియచేశారు. ఆ కుంటి వ్యక్తి నడవడం ప్రారంభించినప్పుడు జనాలందరూ ఆశ్చర్యపోయారు. ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంగా చూశారు. అప్పుడు పేతురు గారు చెప్పారు, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట ఈ కార్యం జరిగిందయ్యా. ఆయన ఆది నుండి దేవుని దగ్గర ఉన్నవాడు, ప్రజలందరి యొక్క పాపముల కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయితే మీరు తెలియక ఆయన్ని పొరపాటున చంపారు. ఆయన తిరిగి లేచాడు. ఇప్పుడు మీరు అందరూ ఆయన మారు మనసు పొందాలి అనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నాడు. మీరు పాపం నుండి తిరగండి అని చెబుతూ దేవుడు సమయం వచ్చే వరకు కూడా యేసు ప్రభు వారిని తన దగ్గర పెట్టుకుని సమయాన్ని బట్టి లోకానికి ఆయన పంపించాడు. ఆ విషయాన్ని ప్రవక్తల నోట ఎప్పటి నుండో ఆయన తెలియచేస్తున్నాడనే విషయాన్ని, అద్భుత సత్యాన్ని తెలియచేయడం జరిగింది. ప్రియమైన వాళ్ళారా, ఈ ప్రసంగం అత్యద్భుతమైనది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రజలందరి కొరకే రాబోతున్నారని, ప్రజలందరినీ బాగు చేయడానికి వస్తున్నారని, ప్రజలందరి యొక్క పాపాలు తీయడానికి వస్తున్నారనేటువంటి సందర్భాన్ని అక్కడ పేతురు గారు తెలియజేసి వారికి కళ్ళు తెరిపించినట్లు మనం చూస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చినటువంటి అద్భుతమైన సమయాన్ని బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ యొక్క సమయాన్ని వీక్షిస్తున్నారు వారందరిని దీవించి, స్థానిక సంఘాన్ని ఆశీర్వదించి, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.